అసలు మనసు అనేటటువంటిది అర్థం చెప్పవలసి వస్తే దానికి స్పష్టమైనటువంటి ఒక స్థిరమైనటువంటి స్థానం లేదు. ముఖ్యంగా పంచేంద్రియాలు అనబడేటటువంటి ఆ ఇంద్రియ ప్రభావంతో, వాటి సమాచారంతో బ్రెయిన్లో కలిగేటటువంటి రియాక్షన్ కారణంగా ఫీలింగ్ రూపంలో అనిపించడం అనే దాంతో ప్రారంభమవుతుంది మనసు. సపోజ్ అలా దృష్టితో మనం అనుకున్నప్పుడు ఆ దృష్టికి సంబంధించినటువంటి ఇన్ఫర్మే ఆ ఫీలింగు కలుగుతుంది. ఆ ఫీలింగు అంతటితో పోతే సరే, దాన్ని అలా కంటిన్యూ చేస్తే ఆలోచన కలుగుతుంది. అది అలా కంటిన్యూ చేస్తే యాక్షన్లోకి పోతుంది. ఇంకా పోతే ఆ యాక్షన్ కారణంగా రిజల్ట్ వస్తుంది. ఆ ఫలితాన్ని అనుభవించడం ఉంటుంది. ఫీలింగ్ నుంచి ఫలితాన్ని అనుభవించేంత వరకు ఉన్నటువంటి ఈ మొత్తం అంతటి కూడా సమాచారం బ్రెయిన్లో రికార్డ్ అవుతుంది. అది అలా ఉంటుంది. జ్ఞాపకం చేసుకోవడం అనేటటువంటి క్రియ ద్వారా అది మళ్ళీ మనకి తెలుస్తుంది. అంటే ఒక ఇంద్రియంతో ఏర్పడేటువంటి ఫీలింగు, దాని మనస్సు, దాని యొక్క గట్టి రికార్డు అలా అయిపోతే, మరొక ఇంద్రియంతో ఏర్పడేటువంటి మనసు మరొక తీరుగా ఉంటుంది. అంటే మనసు అనేటువంటిది ఒకటే కాదు, ఒక తీరే కాదు, ఐదు ఇంద్రియాలకి ఐదు విధానాలైనటువంటి మనసులు ఏర్పడతాయి అనేటువంటిది స్పష్టం. ఇంద్రియాలు లేకపోతే, ఆ సెన్సెస్ లేనటువంటి పరిస్థితుల్లో మనసు ఏర్పడే అవకాశం లేదు.